తన భార్య వేరే వ్యక్తితో తిరుగుతూ శారీరకంగా సంబంధం పెట్టుకుందని, అలాగే ఒక హోటల్ రూమ్లో వీరిద్దరూ శారీరకంగా కలవడం నేను కళ్ళారా చూశానని ఆ భర్త అయితే ఆ భార్య పైన అలాగే ప్రియుడి పైన శిక్షాస్మృతి ఫోర్ నైంటీ సెవెన్ ప్రకారం కేసు వేయడం జరిగింది. అయితే దీన్ని పరిశీలించినటువంటి ఢిల్లీ హైకోర్టు ఇవన్నీ కూడా భారతం కాలం నాటి పాత పద్ధతులు, భార్య ఎవరి హక్కు కాదు, భార్య భర్త ఆస్తి కాదు, భార్య ఎవరితోటైనా తిరగొచ్చు, ఎవరితోటైనా ఉండొచ్చు అంటూ ఢిల్లీ కోర్టు చెప్పినటువంటి ఈ యొక్క తీర్పు ఇప్పుడు దేశం మొత్తం కూడా సంచలనంగా మారింది. నిజానికి దేశంలో ఇప్పటికే అనేకమైనటువంటి విధ్వంసాలు జరుగుతూ ఉంటే ఇప్పుడు ఈ వివాహ వ్యవస్థని పూర్తిగా నాశనం చేయడానికి ఈ కోర్టులన్నీ కూడా కంకణం కట్టుకున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే భార్య ఎవరితోటైనా తిరగొచ్చంట, ఎవరితోటైనా ఉండొచ్చంట, అదేమీ భర్త ఆస్తి కాదంట. భర్త ఆస్తి కాదు, కానీ భర్త అయినా సరే భార్య అయినా సరే ఈ యొక్క దేశంలో ఒక వివాహ సంబంధానికి విలువ ఉంటుంది కదా. పిల్లల్ని మనం ఏ విధంగా పెంచాలి, ఈ సభ్య సమాజానికి ఏ విధంగా మనం వాళ్ళని మంచి పౌరులుగా అందించాలి. చదువుకునే కదా వీళ్ళు జడ్జిలు అయ్యారు, అలాగే లాయర్లు అయ్యారు, ఇంత స్థాయికి వచ్చారు. కానీ ఈరోజు వీళ్ళ తీర్పులు చూస్తుంటే ఆ జుభుక్షాకరంగా ఉంటుంది, కంపరం పుట్టే విధంగా అయితే ఉంటుంది. ఇంతకుముందు కూడా సుప్రీంకోర్టు ఇలాంటివి పట్టించుకోకూడదు, ఇది రామాయణ భారతం కాలం నాటి కాలం కాదు, భార్యలు ఇష్టం వచ్చినట్లుగా ఎవరు పడితే వాడు ఆస్తిగా పరిగణించొద్దు అని చెప్పారు. ఓకే, మంచిదే. కానీ భార్య ఇష్టం వచ్చిన వాడితో వెళ్ళిపోవడం ఏంటి? భార్య భర్త ఆస్తి కాదు, కానీ హక్కు. భర్త భార్యకి హక్కు, భార్య భర్తకి హక్కు. ఇది ఒక వస్తువు కాదు, మీరే వస్తువు అని చూపిస్తున్నారు నిజానికి. దీనివల్ల వివాహ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయే ప్రమాదం ఉంది. ఎవరితోటైనా తిరగొచ్చు, ఎవరితోటైనా ఉండొచ్చు, ఇది కేసు కాదు అని కూడా ఇంతకుముందు సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. దాన్ని ఉదహరిస్తూ హైకోర్టు అయితే ఈ తీర్పు చెప్పింది. ఆ ప్రియుడిపై ఉన్నటువంటి కేసును కూడా కొట్టివేసింది ఢిల్లీ హైకోర్టు. ఇప్పుడు ఆ భర్త పరిస్థితి ఏంటి? ఏం చెప్పాలనుకుంటున్నాయి కోర్టులు? మొన్న కూడా సుప్రీంకోర్టు ఏకంగా రాష్ట్రపతికే ఆదేశాలు ఇచ్చేస్తుంది. రాష్ట్రపతికే గడువు ఇవ్వకూడదంట, బిల్లుల విషయంలో రాష్ట్రపతి గడువు పెట్టకూడదంట మూడు నెలలకు మించి. అంటే సుప్రీంకోర్టు రాష్ట్రపతిని కంట్రోల్ చేసే స్థాయికి ఎలాగ వెళ్ళిపోయిందో అర్థం కావడం లేదు. ఇప్పుడేమో కోర్టులు ఏమొచ్చేసి ఈ విధంగా తీర్పులు చెబుతున్నాయి. ఇంకా వివాహ వ్యవస్థ ఎక్కడ బలపడి ఉంటుంది? ఇంకా వివాహ వ్యవస్థ ఏ విధంగా ఈ దేశంలో ఉంటుంది? అంటే ఎవడు ఈ ఈ వ్యవస్థపై పనిచేస్తున్నాడో తెలియదు, కానీ మొత్తానికి పాశ్చాత్య సంస్కృతిని పాకేలా అందరూ ప్రణాళికలు రచించారు. ఏ కుట్రలు జరుగుతున్నాయో తెలియదు, కానీ యుద్ధం జరగకుండా ఈ దేశంపై వినాశనం జరుగుతోంది.